sankranthi పండుగ సంబరాలు Hyderabad నగరంలోనైతే చాలా ఘనంగా మొదలయ్యాయని చెప్పుకోవచ్చు. ప్రస్తుతం మనం భోగి మంటలు చూస్తున్నాం. సిటీ అయినా సరే మన కల్చర్ని మర్చిపోకుండా చాలా అద్భుతంగా కింద ముగ్గు వేసి దానిపైన భోగి మంటల్ని వెలిగించి ఉదయాన్నే పరమాన్నం కూడా కొంతమంది వండడం అయితే జరిగింది. ఇక్కడ మనం చూస్తున్న విజువల్స్లో వాళ్ళు ఉదయాన్నే 4 గంటల సమయంలో లేచి ఈ అందమైన రంగవల్లులను వేయడం అయితే జరిగింది. అంతేకాకుండా భోగి మంటలను కూడా ఏర్పాటు చేశారు. ఎంత కలర్ఫుల్గా ఉందో మనం కూడా చూస్తున్నాం. అచ్చం పల్లెటూరులో వేసినట్టుగానే చాలా అద్భుతంగా ఈ ఏర్పాట్లు అనేటివి వాళ్ళు చేసుకోవడం, అంటే ఎక్కడ తగ్గకుండా ఇది సిటీ అయినా పల్లెటూరు అయినా ఒకే విధంగా ఈ పండుగను జరుపుకోవాలి అన్నట్టుగానైతే ప్రతి ఒక్కరి ఇంటి ముందు రంగురంగుల ముగ్గులు, ఆ ముగ్గులలో మన తెలుగుదనం ఉట్టిపడేలాగా కలర్స్ వేయడం కావచ్చు, పండగ వాతావరణం ఏ విధంగా ఉందో చూపించేది. అంతేకాకుండా భోగి మంటల్లో నార్మల్గా మనకు ఊర్లోనైతే కుండలు పెడతారు, ఇక్కడనైతే పెద్ద పెద్ద గంజులు పెట్టి గిన్నెలు పెట్టేసి అందులో పరమాన్నం వండడం, నీళ్ళు వేడి చేసుకోవడం, కొంతమంది అయితే టీ కాఫీలు కూడా చేసుకున్న పరిస్థితి అయితే ఇక్కడ ఉంది. చాలా ఫన్నీ ఫన్నీగా భలే అనిపించింది అది వీడియో తీస్తున్నప్పుడు. వాళ్ళు మనకు వీడియో తీసుకోమని కూడా కొంచెం పర్మిషన్ ఇవ్వడం బాగా అనిపించింది. అండ్ అంతేకాకుండా ఇక్కడ మనం చూస్తున్నాం ఆల్రెడీ ఒక పెద్ద పాత్రలోనైతే లోపల పరమాన్నం రెడీ అవుతుంది. ఇంకో చిన్న పాత్ర పక్కన పెట్టి దాంట్లో పాలు పోసి టీకి రెడీ చేస్తున్నారు వాళ్ళు. చాయ్ పెట్టుకుందామని చెప్పేసి మస్తు అనిపించింది నాకైతే చూసినంతసేపు. భలే సరదా సరదాగా చిన్నవాళ్ళు పెద్దవాళ్ళు అని తేడా లేకుండా అందరూ కలిసి హ్యాపీగా చేసుకున్నారు. ఇక్కడ ఆంటీ మంచిగా స్నానం చేసి వచ్చి పరమాన్నం ఆవిడే వండాలి అని చెప్పేసి వండడం జరిగింది. అక్కడ ప్రస్తుతం మనం చూస్తున్నాము పాలు డికాషన్ అంత తయారు చేస్తున్నారు. సో మార్నింగ్ మార్నింగ్ అంటే నార్మల్గా గ్యాస్ మీద చేసుకునే దానికంటే ఇట్లా కట్టెల పొయ్యి మీద మంటలల్లో, అది కూడా ఇప్పుడు భోగి మంటలలో వేసుకోవడం ఇంకా టేస్టీగా ఉంటుందని కూడా వాళ్ళు చెప్పడం జరిగింది. ఈ వీడియో మాత్రం తీస్తున్నంతసేపు నువ్వు తీసుకో అమ్మా, నేను వేస్తూ ఉంటాను అని చెప్పేసి ఆంటీ చెప్పడం అయితే జరిగింది. మనకు అంటే కొంచెం ఆ పొగకు కళ్ళు మండుతున్నాయి పాపం ఆంటీకి, అయినప్పటికీ కూడా తీసుకో అమ్మ తీసుకో అని చెప్తుంది. చాలా మంచిగా అనిపించింది నాకైతే. ఈ సమయంలో ఈ వంటలు ఇలాంటి మన సాంప్రదాయాలు మర్చిపోకుండా ఉండాలంటూ ఆ పిల్లలకు కూడా దాని యొక్క ప్రాముఖ్యత ఆంటీ చెప్పడం అయితే జరిగింది. ఇంకా కొంతమంది అయితే ముగ్గులు వేస్తూనే ఉన్నారు. మనం చూడొచ్చు, చాలా అద్భుతంగా ఈ ముగ్గులను అయితే వేస్తున్నారు. కలర్ఫుల్గానైతే ఉన్నాయి. చాలా బాగా అనిపించింది చూస్తున్నంతసేపు. నార్మల్ డేస్లో మనం నార్మల్గా లేచి ముగ్గులు వేయాలి అని అన్న అక్కడ కనీసం ఊడ్చుకోవాలన్నా కూడా కొంచెం ఇబ్బందిగా ఫీల్ అవుతుంటారు. కానీ పండగ సమయంలో, అందులో sankranthi సమయంలోనైతే కంపల్సరీ ఇంటి ముందు రంగుల ముగ్గులు వేస్తుంటారు. రకరకాల ముగ్గులు భలే అద్భుతంగా వేస్తారు. అంతేకాకుండా ఆ యొక్క పండగ ప్రాముఖ్యతను తెలియజేసేలాగా ఆ ప్రతి ముగ్గులోనూ కూడా ఒక మీనింగ్ ఉండే విధంగా ముగ్గులైతే వేస్తుంటారు. ఇక్కడ వీళ్ళు లేటుగా ఈ భోగి మంటల్ని వేస్తున్నారు. భోగి మంటలు వేసేటప్పుడు అక్కడ ఎలాగ డెకరేట్ చేసుకుంటారు అనేది కూడా మనం చూడొచ్చు, ఏ విధంగా అనేది. కొంచెం లేట్ అయినా పర్వాలేదు కానీ సాంప్రదాయబద్ధంగానైతే అంటే మన ఇండ్లల్లో నార్మల్గా ఏవైతే పాత వస్తువులను కాల్చేయాలి అని అంటారు కదా, వాళ్ళు చైర్స్ అవి తీసుకొచ్చి కాల్చేయడం అయితే మనం చూస్తున్నాం. ఫస్ట్ అయితే వేసినప్పుడు అది సరిగ్గా అంటుకోలేదు, కానీ తర్వాత మాత్రం చాలా బాగా అంటుకుంది. బాగా అనిపించింది నాకు. అంటే పెద్ద మంట వచ్చింది, అప్పుడు ఓకే అనిపించింది కొంచెం. ఫస్ట్ వేసినప్పుడు సరిగ్గా మంట అనేది ఇలా పెట్రోల్ పోసినప్పుడు భగ్గుమని రావడం భలే భయం కూడా వేసింది. కానీ పిల్లలు కూడా చాలా ఎంజాయ్ చేస్తూ ఆ చలిమంట కాసేపు వెచ్చగా హ్యాపీగా భోగి మంట చుట్టూ ఉండడం కావచ్చు, దాన్ని కొంచెం సేపు ఆస్వాదించే ప్రయత్నం చేశారు. అంటే ఇయర్కి ఒక్కటేసారి కదా ఇలాగా. అంతేకాకుండా sankranthi సమయం చాలా చల్లగా ఉంటుంది కాబట్టి ఈ మకర సంక్రాంతికి చలి ఇంకా ఎక్కువగా ఉంటుంది. ఆ టైంలో ఇలా నార్మల్ డేస్లోనైతే మనం చలి మంట వేసుకోలేము, కానీ భోగి మంటలు వేసుకున్నప్పుడు మాత్రం చాలా హ్యాపీగా అనిపిస్తుంది. పండగ సందర్భంగా కూడా చాలా ఎక్కువగా ఈ యొక్క భోగి మంటల్ని వేస్తూ ఉంటారు. చాలా తక్కువ మంది ఈ ఫెస్టివల్ని ఎంజాయ్ చేస్తారు అన్నట్టు. అంటే సిటీలో చాలా తక్కువ స్పేస్ ఉంటుంది, ఇలా భోగి మంటలు వేసుకోవడానికైనా ముగ్గులు వేసుకోవడానికైనా కొంచెం ఇబ్బందిగా ఉంటుంది. బట్ అయినప్పటికీ కూడా నైట్ టైంలోనే చాలామంది ముగ్గులు వేయడం చూసాము. అదేవిధంగా పెరేడ్ గ్రౌండ్లోనైతే కైట్స్ అండ్ స్వీట్ ఫెస్టివల్ని అయితే ఏర్పాటు చేయడం జరిగింది. ప్రస్తుతం మనం చూస్తున్న విజువల్స్ అన్నీ కూడా స్వీట్ ఫెస్టివల్లోది. అక్కడ ఫుడ్ ఐటమ్స్ అయితే ఎంత బాగున్నాయంటే మొత్తం ఆర్గానిక్గా చేసినవి. అంతేకాకుండా చాలా వరకు మనం మర్చిపోయిన స్వీట్స్ అన్నీ కూడా ఇక్కడ కనిపిస్తాయి. అంటే చిన్నప్పుడు తిన్న స్వీట్స్, హల్వాలు కానీ, చెక్కలు కానీ, చాలా రకాల స్వీట్స్ అక్కడ అవైలబుల్లో ఉన్నాయి. మామిడి తాండ్ర అని చెప్పేసి రకరకాల మామిడి తాండ్రాలు, అంతేకాకుండా పేలాల ముద్దలు, ఇంకా పూతరేకులు, ఆంధ్ర Telangana అని కాకుండా ఇతర రాష్ట్రాల స్వీట్స్ కూడా చాలా వరకు అవైలబుల్లో ఉండడం జరిగింది. నాకు చాలా ఇష్టమైన స్వీట్ కూడా అక్కడ కనిపిస్తుంది, పీచ్ మిఠాయి. చాలా బాగుంది. అంటే వాళ్ళు చెప్పిన దాని ప్రకారం చూసుకుంటే వాళ్ళు ఇంట్లో మొత్తం తయారు చేసుకొని తీసుకొస్తారు. కొన్ని స్వీట్స్లోనైతే ఎక్కువ శాతము షుగర్ వాడుతూ ఉంటారు కదా, అట్లా షుగర్ వాడకుండా బెల్లం వాడి చేసాము. అంతేకాకుండా ఇక్కడ కనిపిస్తున్న అన్ని స్నాక్స్ ఇవన్నీ కూడా ఇంట్లోనే తయారు చేసుకొని ఈ పండగ సమయానికి వీటన్నిటిని ప్యాక్ చేసుకొని Telangana ప్రభుత్వం ఏర్పాటు చేసిన ఈ కైట్స్ అండ్ స్వీట్ ఫెస్టివల్లో ప్రతి సంవత్సరం కూడా వీళ్ళు పాల్గొంటూ ఉంటారంట. వచ్చే వాళ్ళు కూడా వాళ్ళ ఆరోగ్యాన్ని కూడా దృష్టిలో పెట్టుకొని డయాబెటిక్ పేషెంట్స్ కావచ్చు, థైరాయిడ్ పేషెంట్స్ కావచ్చు, ఎలాంటి పేషెంట్స్ వచ్చినా కానీ వాళ్ళు ఈ ఫుడ్ తినకూడదు అనేది లేకుండా అందరూ హ్యాపీగా ఫుడ్ని ఆస్వాదించే విధంగా ఈ స్వీట్స్ని అలాగే స్నాక్స్ని తయారు చేయడం జరిగిందని కూడా చెప్పారు. మనం కూడా విజువల్స్లో చూస్తున్నాం. అప్పుడే సేలింగ్ అనేది స్టార్ట్ అవుతుంది, ఒక్కరొక్కరుగా వస్తున్నారు. ఇవి అరిసెలు చాలా తక్కువ మంది తింటారు. ఇక్కడ ఉన్న లడ్డులు కూడా చాలా రకాల లడ్డూలు, అంతేకాకుండా స్నాక్స్, చకోడీలు చాలా రకాలు ఇక్కడ ఏర్పాటు చేయడం అయితే జరిగింది. చాలా స్టాల్స్ కూడా పెట్టారు. 3 డేస్ పాటు ఈ యొక్క ప్రోగ్రామ్ అయితే కొనసాగుతుంది. ఇక్కడ మనం చూస్తున్నాం పచ్చళ్ళకు సంబంధించిన ఒక స్టాలు, అంటే పక్కన ఇంకో స్టాల్ కూడా ఉంది. అలా స్టాల్స్ అన్నీ స్టార్ట్ అవుతున్నాయి. స్టార్ట్ అవ్వడమే సేలింగ్ కూడా అయిపోతున్నాయి అన్నట్టు. అంటే ఊరికి వెళ్ళలేని వాళ్ళు చాలామంది రుచులు కావాలి అనుకునే వాళ్ళు, అంతేకాకుండా మహిళలకు చాలా ఇష్టమైన జ్యువెలరీ టైప్ కావచ్చు, బ్రాస్లెట్స్, అలాగే ఇయర్ రింగ్స్, ఇవన్నీ కూడా ఇక్కడ ఏది కావాలన్నా కూడా ఇక్కడ దొరుకుతుంది. హోమ్ మేడ్ స్వీట్స్ కూడా, అంటే ఇంట్లో తయారు చేసుకుని మనం నార్మల్గా ఇంట్లో తయారు చేసుకునే స్వీట్స్ అన్నీ కూడా ఇక్కడ లభిస్తూ ఉంటాయి. ఇక్కడ మనం విజువల్స్లో కూడా చూస్తున్నాం ఎలాంటి ఎలాంటి స్వీట్స్ కనిపిస్తున్నాయి అనేది. చాలా హ్యాపీగానైతే ఇక్కడ స్టార్ట్ చేశారు. ప్రస్తుతం కొన్ని కొన్ని టేబుల్స్ ఖాళీ ఉన్నాయి, కానీ ఈరోజు నేను వెళ్ళినప్పుడు మాత్రం మొత్తం ఖాళీ లేదు అసలు. ఇక్కడ మనం చూస్తున్నాం ఇది కొబ్బరి ఉండలు అంటారు స్వీట్. ఇక్కడ ఈ పెద్దవాళ్ళిద్దరూ ఈ యొక్క స్వీట్స్ని తయారు చేయడం, అంతేకాకుండా మనకి విజువల్స్లో కనిపిస్తుంది అక్కడుంది చిన్ని కృష్ణుడు, అలాగే అయోధ్య రామయ్య యొక్క ప్రతిమను వాళ్ళు పెట్టుకొని వాళ్ళ స్టాల్ని అయితే ప్రారంభించడం జరిగింది. గతంలో కూడా ఇలాగే స్టాల్ పెట్టారంటే ఇప్పుడు కూడా పెట్టారు, ఆదరించండి అని చెప్తున్నారు. అండ్ మనకు చాలా ఇష్టమైన స్వీట్స్ లడ్డూలు, అలాగే మైసూర్ పాక్ కూడా ఇక్కడ కనిపిస్తుంది. ఏ విధంగా పెడుతున్నారో ఆవిడ ఇప్పుడే సర్దుకుంటున్నారు నేను వీడియో తీసే టైంకి అయితే. దాని తర్వాత బయటికి వెళ్ళి చూస్తే కైట్ ఫెస్టివల్ అయితే ఉంది. రకరకాలైన కైట్స్ ఒక్క దేశం నుండి కాదండి, దాదాపు 14 దేశాల నుండి అయితే ఈ కైట్ ఫెస్టివల్ కోసం రావడం జరిగింది. వాళ్ళందరూ కూడా వాళ్ళ ప్రతిభను చూపిస్తున్నారు. చాలామంది ఈ కైట్ ఫెస్టివల్కి వచ్చి ఎంజాయ్ చేస్తున్నారు. మనకు Telangana లో నార్మల్గా sankranthi అంటే ముగ్గులు, పిండి వంటలు, అలాగే పతంగి ఎగరేయడాలు ఉంటుంది. ఇక్కడ కూడా అదే విధంగా పతంగులు ఎగురుతున్నాయి. కాకపోతే అవి బెలూన్స్కి సంబంధించినవి. కొంతవరకు ఇది ఒక రకంగా ఉంటే అక్కడ ఇంకొకటి మెట్రో ట్రైన్కి సంబంధించింది, సూపర్ మ్యాన్కి సంబంధించింది. చిన్నపిల్లల్ని అట్రాక్ట్ చేసే విధంగానైతే ఈ ఫెస్టివల్ జరుగుతుంది. చాలా చాలా అద్భుతంగా ఉంది. దానికి మంచి రెస్పాన్స్ కూడా వచ్చింది. ఇవాళ మరోసారి నేను వెళ్ళాను కానీ వీడియో అయితే తీయలేకపోయాను. ఆ వీడియో తీసినంతసేపు భలే అనిపించింది. చాలా అసలు ఆకాశానికి నిజంగానే ఏదో స్టిక్కర్ పెట్టినట్టుగా భలే అనిపించింది. చూస్తున్నారు కదా విజువల్స్లో ఏ విధంగా ఉందో. ఒక్కొక్కరిగా ఈ ఫెస్టివల్ గురించి తెలుసుకొని అందరూ.